Hello everyone, welcome to V R EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనే టాపిక్ని నేర్చుకుంటున్నాం. సో ముఖ్యంగా ఈ కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనేవి మూడు రకాలు. అవి కేంద్ర రాష్ట్రాల మధ్య శాసనపర సంబంధాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలన సంబంధాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలు. ఈ కేంద్ర రాష్ట్రాల మధ్య శాసన సంబంధాలు అనేవి భారత రాజ్యాంగంలో పదకొండవ భాగంలో పొందుపరచబడ్డాయి. ఎన్నవ భాగం అండి? పదకొండవ భాగంలో పొందుపరచబడ్డాయి. వీటికి సంబంధించిన articles article two forty five నుండి ఆర్టికల్ టూ ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలనా సంబంధాలు భారత రాజ్యాంగంలో పదకొండవ భాగంలో ఆర్టికల్ టూ ఫిఫ్టీ సిక్స్ నుండి ఆర్టికల్ టూ సిక్స్టీ త్రీ మధ్య ఉన్నాయి. మనం ప్రీవియస్ వీడియోలో ఈ కేంద్ర రాష్ట్రాల మధ్య శాసన సంబంధాలను, అదేవిధంగా కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలన సంబంధాలను, ఈ రెండింటిని నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలు నేర్చుకుందాం. కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలు నేర్చుకుందాం. మనకు ఈ కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలు భారత రాజ్యాంగంలో ఎన్నవ భాగంలో ఉన్నాయంటే ఇవి భారత రాజ్యాంగంలో పన్నెండవ భాగంలో ఉన్నాయి. ఎన్నవ భాగంలో ఉన్నాయండి? పన్నెండవ భాగంలో ఉన్నాయి. సో ఈ కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలకు సంబంధించి ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయంటే ఆర్టికల్ టూ సిక్స్టీ ఫోర్ నుండి ఆర్టికల్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. So article two sixty four to article three hundred ఎన్నో భాగం? పన్నెండవ భాగంలో ఈ ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మనం ఈ ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్ అనేది ఏం తెలియజేస్తుందో చూద్దాం. ముందుగా ఈ ఆర్టికల్స్ అన్ని మనకు ఇంపార్టెంట్ కాదు, ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ని మనం నేర్చుకుందాం. ముందుగా ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్ అనేది ఏం తెలియజేస్తుందో చూద్దాం. ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్ ప్రకారం చట్టబద్ధంగా మాత్రమే చట్టబద్ధంగా మాత్రమే పన్నులు విధించాలి. ట్యాక్సెస్ను విధించేటప్పుడు కేవలం చట్టబద్ధంగా మాత్రమే విధించాలి. చట్టబద్ధంగా చట్టబద్ధత లేకుండా ఎలాంటి పన్నులు విధించడానికి వీల్లేదు. సో మనం పన్నులు విధిస్తాం కదా, ఆ పన్నులు అనేవి కేవలం చట్టబద్ధంగా మాత్రమే ఉండాలి. చట్టబద్ధత లేకుండా ఎలాంటి పన్నులు విధించడానికి వీల్లేదు అని ఆర్టికల్ టూ సిక్స్టీ ఫైవ్ తెలియజేస్తుంది. అదేవిధంగా article two sixty six sub clause one ప్రకారం ఇది రాజ్యాంగబద్ధ నిధుల గురించి తెలియజేస్తుంది. మనకు కేంద్ర సంఘటిత నిధి సంఘటిత నిధి, అదేవిధంగా రాష్ట్ర సంఘటిత సంఘటిత నిధి, ఈ రెండు కూడా మనకి రాజ్యాంగబద్ధ నిధులు. ఈ కేంద్ర సంఘటిత నిధి అనేది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. దీని నుండి ఖర్చు చేయాలంటే డెఫినెట్ గా పార్లమెంట్ యొక్క అనుమతి తప్పనిసరి. అదేవిధంగా రాష్ట్ర సంఘటిత నిధి రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. దీని నుండి మనం ఖర్చు చేయాలంటే రాష్ట్ర శాసనసభ యొక్క అనుమతి తప్పనిసరి. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని ఆదాయాలు, రుణాలు ఎక్కడ జమ చేస్తారంటే ఈ కేంద్ర సంఘటిత నిధిలో జమ చేస్తారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే అన్ని ఆదాయాలు, రుణాలు రాష్ట్ర సంఘటిత నిధిలో జమ చేయడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. Article two sixty six sub clause two ఏం తెలియజేస్తుందంటే కేంద్ర రాష్ట్రాల మధ్య ప్రభుత్వాల ఖాతా, కేంద్ర రాష్ట్రాల యొక్క ప్రభుత్వాల ఖాతాను తెలియజేస్తుంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఖాతాలో ప్రజలు జమ చేసే, ప్రజలు ఎవరైతే ఉంటారో వారు జమ చేసేటువంటి పొదుపులు ఈ ఈ కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇటు కేంద్ర ప్రభుత్వ ఖాతా ఉంటుంది, అదేవిధంగా రాష్ట్రాల్లో ప్రభుత్వ ఖాతా ఉంటుంది, పబ్లిక్ అకౌంట్స్. సో మనకి ముఖ్యంగా ఈ ఎగ్జాంపుల్ ఏంటంటే వీటికి ప్రజలు జమ చేసేవి ప్రావిడెంట్ ఫండ్స్, ప్రావిడెంట్ ఫండ్స్ కానీ అదేవిధంగా పోస్టల్ సేవింగ్స్ కానీ వీటిని మన ప్రభుత్వ ఖాతాలో పొదుపు చేయడం జరుగుతుంది. మనకి article two sixty seven sub clause one ఏం తెలియజేస్తుందంటే కేంద్ర ఆగంతుక నిధిని తెలియజేస్తుంది. ఏంటంటే కేంద్ర ఆగంతుక నిధి. ఈ కేంద్ర ఆగంతుక నిధి ఎవరి ఆధ్వర్యంలో ఉంటుంది? రాష్ట్రపతి ఆధీనంలో ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా article two sixty seven sub clause two ఇది రాష్ట్ర ఆగంతుక నిధిని తెలియజేస్తుంది. రాష్ట్ర ఆగంతుక నిధి, ఈ రాష్ట్ర ఆగంతుక నిధి గవర్నర్ ఆధీనంలో ఉంటుంది. సో ప్రకృతి వైపరీత్యాలు కానీ ఊహించని ఖర్చులు వచ్చినప్పుడు కానీ ఈ ఆగ ఆగంతుక నిధి నుండి ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ ఆగంతుక నిధి ఆగంతుక నిధిని ఎందుకు వాడతారండి? ప్రకృతి వైపరీత్యాలు కానీ అనుకోని ఖర్చులు ఏమైనా వచ్చినప్పుడు ఈ ఆగంతుక నిధి నుండి వాడడం జరుగుతుంది. కేంద్ర ఆగంతుక నిధి రాష్ట్రపతి ఆధీనంలో ఉంటే రాష్ట్ర ఆగంతుక నిధి గవర్నర్ ఆధీనంలో ఉంటుంది. ఈ ఆగంతుక నిధి అనేది ఒక చట్టబద్ధమైనటువంటి నిధి. ఏంటండి? చట్టబద్ధమైనటువంటి నిధి. దీనిని భారత ఆగంతుక నిధి చట్టం పంతొమ్మిది వందల యాభై ఏడు ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఆగంతుక నిధి చట్టబద్ధమైనటువంటి నిధి. అదేవిధంగా article two sixty nine sub clause A ప్రకారం అంతర్రాష్ట్ర వాణిజ్యం, ఇంటర్ స్టేట్ ట్రేడ్కి సంబంధించి, అంతర్రాష్ట్ర వాణిజ్యం వ్యాపారాలకు సంబంధించి పన్నులు విధించే అధికారం, ట్యాక్సెస్ విధించే అధికారం ఎవరికి ఉంటుందండి? కేంద్రానికి మాత్రమే ఉంటుంది. ఈ కేంద్రం విధించి వసూలు చేసి వాటిని కేంద్ర రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ article. Article two sixty nine sub clause A ప్రకారం అంతర్రాష్ట్ర వాణిజ్య వ్యాపారాలకు సంబంధించి పన్నులు విధించి అండ్ వసూలు చేసి కేంద్రం కేంద్ర రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తుంది. సో దీన్ని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేశారు? నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పదహారు ద్వారా చేర్చడం జరిగింది. ఈ నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం దేనికి సంబంధించింది? G S T, goods and service tax కి సంబంధించింది. అదేవిధంగా అదేవిధంగా article two six seventy four article two seventy four ప్రకారం రాష్ట్రాలకు సంబంధించిన పన్నుల విషయంలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలంటే ఎవరి అనుమతి తప్పనిసరి? రాష్ట్రపతి పూర్వ అనుమతి తప్పనిసరి. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా article two seventy five sub clause one ఈ article two seventy five sub clause one ఏం తెలియజేస్తుందంటే గ్రాంట్ ఇన్ ఎయిడ్ల గురించి తెలియజేస్తుంది, సహాయక నిధుల గురించి తెలియజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ప్రత్యేక అవసరాల దృష్ట్యా ప్రత్యేక అవసరాల దృష్ట్యా ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్లను అందిస్తుంది. ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్లు ఎన్ని రకాలు? రెండు రకాలు. అవి చట్టబద్ధమైనటువంటి గ్రాంట్స్, అదేవిధంగా విచక్షణ గ్రాంట్స్. అయితే అవసరమైనటువంటి రాష్ట్రాలకు అవసరమైన రాష్ట్రాలకు పార్లమెంట్ చట్టం ద్వారా కేంద్ర ఆర్థిక సంఘం సిఫారసులతో చేసే గ్రాంట్లను ఏమంటారంటే చట్టబద్ధమైనటువంటి గ్రాంట్లు అంటారు. వీటికి పార్లమెంట్ చట్టం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా కేంద్ర ప్రభుత్వం తన అభిష్టం మేరకు అభిష్టం మేరకు ఏ చట్టం అవసరం లేకుండా కేవలం అభిష్టం మేరకు మాత్రం ఇచ్చే గ్రాంట్లను విచక్షణ గ్రాంట్లు అంటారు. సో చట్టబద్ధమైన గ్రాంట్లు పార్లమెంట్ చట్టం ద్వారా ఇస్తారు. విచక్షణ గ్రాంట్లు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం యొక్క అభిష్ట మేరకు మాత్రమే ఇస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ వచ్చేసి two seventy one sub clause one, two seventy five sub clause one. So అదేవిధంగా article two seventy five sub clause one sub clause A ప్రకారం ప్రత్యేక ప్రతిపత్తి కలిగినటువంటి గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక ప్రతిపత్తి కలిగినటువంటి గిరిజన ప్రాంతాల్లో సహాయక గ్రాంట్లు మొత్తం ఆయా రాష్ట్రాలకే చెల్లిస్తారు. ఎవరికి చెల్లిస్తారంటే సహాయక గ్రాంట్లు ఆయా రాష్ట్రాలకే చెల్లించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్, అస్సాం రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాల అభివృద్ధికి మొత్తం ఆయా రాష్ట్రాలకి గ్రాంట్లను చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా article two seventy nine sub clause A, ఈ article two seventy nine sub clause A ఏం తెలియజేస్తుందంటే నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ఏదైతే జిఎస్టి ఉంటుందో ఆ నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం జిఎస్టి అమల్లోనికి వచ్చిన అరవై రోజుల లోపల, ఎన్ని రోజులండి? అరవై రోజుల లోపల జిఎస్టి కౌన్సిల్ను రాష్ట్రపతి ఏర్పాటు చేయాలి. ఎవరు ఏర్పాటు చేయాలండి? రాష్ట్రపతి ఏర్పాటు చేయాలని ఏ ఎన్నో ఆర్టికల్ తెలియజేస్తుంది? Article two seventy nine sub clause A తెలియజేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆర్టికల్ టూ ఎయిటీ, నేను ఈ ఆర్టికల్ టూ ఎయిటీ అనేది భారత రాష్ట్రపతి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ఆర్థిక సంఘం ఏంటండి కేంద్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తాడు. నేను ఈ కేంద్ర ఆర్థిక సంబంధ సంఘానికి సంబంధించి ముఖ్యమైన అంశాలతో ఒక వీడియో చేస్తాను, మీరు అది చూడండి, మీకు అన్ని కూడా అర్థమవుతాయి. So next article two eighty five. Article two eighty five ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఆస్తులపై కేంద్ర ప్రభుత్వ ఆస్తులపై రాష్ట్రాలు స్టేట్స్ పన్నులు విధించరాదు. Next article two eighty nine, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాల ఆస్తులపై కేంద్రం కూడా పన్నులు విధించరాదు. రాష్ట్ర ప్రభుత్వాల ఆస్తులపై కేంద్రం పన్నులు విధించరాదు. కానీ ఆర్థిక వ్యవహారాలపై, ఫైనాన్షియల్ వ్యవహారాలపై మాత్రం పన్నులు విధించే అధికారం కేంద్రానికి ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులపై కేంద్రానికి పన్నులు విధించరాదు ఆర్టికల్ టూ ఎయిటీ నైన్ ప్రకారం. కానీ ఆర్థిక వ్యవహారాలపై పన్నులు విధించవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కేంద్ర ప్రభుత్వ ఆస్తులపై రాష్ట్రాలకు పన్నులు విధించే అధికారం ఉందా? లేదు. ఓకేనా. అదేవిధంగా article two ninety two, article two ninety two ఏం తెలియజేస్తుందంటే దేశంలో కానీ విదేశాల్లో కానీ కేంద్రం రుణాలు తీసుకోవచ్చు, సో అప్పులు తీసుకోవచ్చు. దీనికి కేంద్ర సంఘటిత నిధిని హామీగా మా కేంద్ర ప్రభుత్వం పెట్టవచ్చు. ఏంటండి, కేంద్ర కేంద్ర ప్రభుత్వం దేశంలో కానీ విదేశాల్లో కానీ రుణాలు తీసుకోవచ్చు. దీనికి కేంద్ర సంఘటిత నిధిని హామీగా పెట్టవచ్చు అని తెలియజేసే article article two ninety two. అదేవిధంగా ఆర్టికల్ టూ నైన్టీ త్రీ ఏం తెలుస్తుందంటే రాష్ట్రాలు దేశం లోపల మాత్రమే, ఎక్కడండి, దేశం లోపల మాత్రమే, ఇన్సైడ్ the country, దేశం లోపల మాత్రమే రుణాలు తీసుకోవచ్చు. దీనికి సంబంధం
దీనికి రాష్ట్ర సంఘటిత నిధిని హామీగా పెట్టవచ్చు.
కేంద్ర కేంద్రం అయితే దేశంలో కానీ విదేశాల్లో కానీ రుణాలు తీసుకోవచ్చు. అదే రాష్ట్రం అయితే కేంద్రం అదే రాష్ట్రం అయితే కేవలం దేశంలోనే, దేశంలో మాత్రమే, దేశం లోపల మాత్రమే రుణాలు తీసుకోవచ్చు. Very very important. Article two ninety two, article two ninety three. Next article three hundred A. ఈ ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ ఏంటంటే చట్ట ప్రకారం తప్ప చట్ట ప్రకారం తప్ప ఏ ఇతర విధంగా అయినా వ్యక్తుల నుండి ఆస్తులను ప్రభుత్వం తీసుకోరాదు. Very very important. చట్ట ప్రకారం తప్ప ఏ ఇతర విధంగా అయినా వ్యక్తుల ఆస్తులను ప్రభుత్వం హరించరాదు. ఈ ఆస్తి హక్కులు మనం ప్రాథమిక హక్కుల జాబితా నుండి, ప్రాథమిక హక్కులు నైన్టీన్ వన్ ఎఫ్ లో ఉండే ఈ ప్రాథమిక హక్కులు, రైట్ టు ప్రాపర్టీ, ఈ ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించి ఈ ఆస్తి హక్కును చట్టబద్ధమైనటువంటి హక్కుగా త్రీ హండ్రెడ్ ఏలో పొందుపరిచారు. ఎలా అండి, త్రీ హండ్రెడ్ ఏలో పొందుపరిచారు. ప్రస్తుతం ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కు కాదు, కేవలం చట్టబద్ధమైనటువంటి హక్కు మాత్రమే. ఎక్కడుందండి? త్రీ హండ్రెడ్ ఏలో ఉంది. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని తొలగించారు? నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ద్వారా దీన్ని ప్రాథమిక హక్కుల నుండి చట్టబద్ధమైన హక్కుగా మార్చడం జరిగింది. సో ఇవి కేంద్ర రాష్ట్రాల మధ్య ముఖ్యమైనటువంటి ఆర్థికపర అంశాలు, ఆర్థికపర సంబంధాలు. మనం నెక్స్ట్ వీడియోలో సో కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించి ముఖ్యమైనటువంటి కమిటీలు, కమిషన్లు, అవి చేసినటువంటి సిఫారసులను నేర్చుకుందాం. సో మనం ఇప్పటి వరకు కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలన సంబంధాలు, శాసనపర సంబంధాలు, అదేవిధంగా ఆర్థికపర సంబంధాలు, ఈ అన్ని ముఖ్యమైన అంశాలను డిస్కస్ చేయడం జరిగింది. మిగిలింది మనకు ముఖ్యమైనటువంటి కమిషన్లు, వాటి యొక్క రిపోర్ట్లు మిగిలి ఉన్నాయి. అవి మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.